కోట మండలం గోవిందపాలెం గోవిందపల్లెపాలెం మత్స్యకారులు తమ సమస్యలపై సోమవారం గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా, ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ కు విన్నవించుకున్నారు.
విజ్ఞాపన పత్రాలు అందజేశారు. సముద్ర తీర ప్రాంత గ్రామమైన గోవిందపల్లెపాలెంకి రోడ్డు, జెట్టి నిర్మాణం, విద్యుత్ పాత లైన్ల సవరణ తదితర సమస్యలపై ఎమ్మెల్యే సునీల్ కుమార్ కు మత్స్యకారులు వివరించగా స్పందించిన ఎమ్మెల్యే ఆర్అండ్బి అధికారులతో రోడ్డుకు సంబంధించి ఎస్టిమేట్లు తయారు చేయాలని ఆదేశించారు. సానుకూలంగా స్పందించి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే సునీల్ కుమార్ కు గ్రామ కాపులు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్ద కాపు ఏ మస్తానయ్య, నడిపి కాపు కె నాగయ్య, చినకాపు వెంకటేశ్వర్లు, గ్రామ పెద్ద బొమ్మి ఏడుకొండలు, నాగరాజు, టీడీపీ నాయకులు వి చెంగల్రాయలు పాల్గొన్నారు.
పంపిస్తాను.
Okay sir.
But మీరు నేను పంపిస్తాను.
ఇంకోసారి నెక్స్ట్ ఇంకోసారి మేము అక్కడ కూడా ఇస్తాం. Okay sir. Okay sir, మా కోట మండలం మత్స్యకార గ్రామం ఒక్కటే సార్ అది. మమ్మల్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి అప్పుడప్పుడు.
ఏ గ్రామం?
కోట మండలం కోట మండలం మత్స్యకార గ్రామం అది ఒక్కటే.
అదే మత్స్యకార గ్రామం.
ఓన్లీ వన్ విలేజ్.
కోట మండలం ఒకటే ఓకే.
మమ్మల్ని గుర్తుపెట్టుకోవాలి సార్ మీరు ఎప్పుడైనా.
సునీల్.
నేను నీకు ఫోన్ చేశాను మళ్ళీ ఈరోజు నాకు వచ్చిన నెంబర్ మొన్న రావాలి నాకు.
ఫొటోస్ కూడా పెట్టుకున్నాం.
ఓకే, ఇవ్వండి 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 నాకు ఇవ్వండి. హై లెవెల్ బ్రిడ్జ్ అన్న అది.
జెరాక్స్ అది తీసి తీసి జెరాక్స్.
బాగుండింది. ఇప్పుడు ప్రజెంట్ సార్ ఇప్పుడు B B canal B canal B canal B canal.
Irrigation
ప్రస్తుతానికి ఇది వర్షం ఆగిపోతే గ్రావెల్ ఎక్కించాం.
తెగిపోయింది వాళ్ళకి. వర్షం వస్తే అవుట్ కేసు. అదేంటంటే వాళ్ళ పాలెం నుంచి గోవిందపల్లి పోయేది బ్రిడ్జ్ అది. అది ఎస్టిమేషన్ వేయాలి. పోయినసారి నేను ఇంతకుముందు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎస్టిమేషన్ వేసా, పెట్టాము. పెడితే మనం ఎలక్షన్ చేస్తే చేయలేకపోయినాం వాళ్ళకి. ప్రతిసారి వాళ్ళ ప్రాబ్లం ఆ పక్క వచ్చే ఇబ్బందికరం అవుతా ఉంది మొత్తం.
ప్రస్తుతం తుఫాను కొడతా ఉంది. మేమందరం కూడా కోట మండలం కొత్తపట్నం పంచాయతీ గోవిందపల్లి పాలెం నుండి అక్కడ పెద్ద కాపోయినటువంటి అక్కయ్య గారు మస్తానయ్య, కొండూరు నాగయ్య గారు, మన గాలింగారి వెంకటేశ్వరులు, సుధాకరయ్య, బొమ్మి ఏడుకొండలు, శ్రీరాములు, మస్తానయ్య,
మస్తానయ్య, నరసింహులు, నాగరాజు నాగరాజు
నరసింహులు అందరం కూడా ఈరోజు నాగరాజు మన ప్రెసిడెంట్ చైర్ చైర్మన్ నాగరాజు గారు వీళ్ళంతా కూడా ఈరోజు గోవిందపల్లి పాలెంలో ఉన్నటువంటి సమస్యల మీద ఎమ్మెల్యే గారితో కలవడం జరిగింది. వారికి అక్కడ ఉన్నటువంటి నాలుగు సమస్యలు ఏంటంటే, ముఖ్యంగా ప్రతిసారి ఈ ఫ్లడ్ వచ్చినప్పుడు ఆ యొక్క బ్రిడ్జి ఏదైతే గోవిందపల్లిపాలెం గోవిందపల్లికి మధ్య ఉన్నటువంటి బ్రిడ్జి తెగిపోవడము, ఆ పక్కన రోడ్డు తెగిపోవడము, దానివల్ల రాకపోకలు ఆగిపోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా జట్టి కట్టించారు. అంత గతంలో గౌరవ ఎమ్మెల్యే గారు సునీల్ రమణ గారే జట్టి జట్టి కట్టించారు. ఆ జట్టి ఈరోజు కోతకు గురి అయిపోయి కొంచెం డ్యామేజ్ అయ్యింది. అదేవిధంగా తుఫాన్ షెల్టర్ ఒకటి డ్యామేజ్ స్థితిలో ఉంది. ఈ సమస్యలన్నింటిపైన కూడా మేమందరం వచ్చి గౌరవ ఎమ్మెల్యే గారితో కలవడం, సునీల్ గారితో కలవడం జరిగింది. ఆయన ఈ సమస్యలంటి మీద సానుకూలంగా స్పందించి వీటి మీద నేను తక్షణమే చర్య తీసుకుంటాను, మీరు నన్ను నాకు నా వెంటబడి మరి పని చేయించుకోండి అని చెప్పి మాకు ఒక మంచి మాట చెప్పాడు. ఆయన మీ పాళ్యానికి పనిచేసేదానికి నేను ఫస్ట్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తానయ్యా, మీరు ఎప్పుడు వచ్చినా నా కాడ ఆల్వేస్ welcome, మీ పాలిపోలకి నేను ఏ పని కావాలని చేసి పెడతానని చెప్పి ఆయన మా అందరూ కూడా తెలియజేయడం జరిగిందని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. అన్ని పేర్లు చెప్పలే, నువ్వు మాట్లాడేసి మామూలు.
గోవిందపల్లిపాలెం. ఈరోజు మన ఎమ్మెల్యే గారి దగ్గరికి మా గ్రామస్తులు రావడం జరిగింది. మేము వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు మమ్మల్ని స్పందించి మేము తెచ్చిన అర్జీ రూపంలో కానీ అన్నీ బాగా స్పందించి మా కా మా పనులన్నీ కూడా పూర్తిగా చేపిస్తానని ఆయన స్పష్టంగా మాకు చెప్పి హామీ ఇచ్చారు.
హామీ ఇచ్చారు. సంతోషం.
సంతోషం.
ఏడుగొండలు రెండు మాట.
నా పేరు ఏడుకొండలు, గోవిందపల్లి పట్టపాలెం. మా గ్రామంలో ప్రధానమైన నాలుగు సమస్యలు అర్జీ రూపంలో మన పాశం సునీల్ ఎమ్మెల్యే గారికి అర్జీ రూపంలో ఇవ్వడం జరిగింది మా గ్రామం తరఫున. అదేవిధంగా ఆయన కూడా ఎంతో బిజీ సమయంలో కేటాయించి మా గ్రామం నుంచి వచ్చారని చెప్పి, మత్స్యకారి గ్రామం నుంచి వచ్చారని చెప్పి మా కోసం ఒక టైం తీసుకొని మాతో మాట్లాడి చాలా సంతోషంగా మాట్లాడారు. మా అర్జీలన్నీ కూడా తీసుకొని త్వరలో పరి సమస్యలకు పరిష్కారం చూపిస్తానని హామీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే రెండు సమస్యల మీద సబ్ కలెక్టర్ గారిని కూడా కలిసాము. వారు కూడా మన రాకపోకలు ఇబ్బంది అవుతుందని చెప్పి బ్రిడ్జి గురించి ఒకటి మాట్లాడాము. దానికి కూడా మేము కలెక్టర్ గారికి పంపించి త్వరలో పరిష్కారం చేసేట్టు చూస్తాము. అలాగే మా గ్రామంలో తుఫాన్ షెల్టర్ కూడా బాగా శిథిల వ్యవస్థలో ఉంది సార్, ఇది పడిపోయేటట్టు ఉందని చెప్తే ఇటు ఎమ్మెల్యే గారు అటు గూడూరు సబ్ కలెక్టరు ఇద్దరు కూడా దీనికి తొందరలో పరిష్కారం చేసి మీ గ్రామానికి.